రెండో వర్తమానం తర్వాత మన ప్రార్థనకి వెళ్ళిపోదాం. మరి కందుల సీన్ గారు దేవునికి మహిమార్థం దేవుని వాక్యం చెప్పును కాక గట్టిగా చప్పట్లు కొట్టండి, కొట్టండి గట్టి చప్పట్లు, కొట్టండి గట్టిగా. ఇవాళ చాలా మరింత రాసుకొచ్చి
మైక్ రావట్లేదు.
వస్తుంది చూడు, పైకాను
Praise Lord.
వస్తుంది, వస్తుందండి అది.
Praise Lord. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు మహాగణుడ, నీ బంగారు పాదములకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. యొక్క మధ్యాహ్న కాలమున ఉపవాస కూడికను బట్టి నీకే మహిమ. సంఘముగా కొద్ది మందిగా కూడబెట్టినందుకు తండ్రి, మీరు మాకు ఏం నేర్పించాలో నేర్పించండి, మాకు ఏం బోధించాలో బోధించండి. నేర్చుకునే భాగ్యాన్ని దయచేయమని నీ కుమారుడు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి పెట్టినాం తండ్రి.
ఆమేన్.
సహజంగా ఈ లోకంలో అద్భుతాలు జరుగుతుంటాయి. లోకంలో డాక్టర్ దగ్గర అద్భుతాలు జరుగుతుంటాయి. మన పిల్లలకు ఉద్యోగాలలో ఒక అద్భుతంగా భావిస్తాం. కానీ నేటి ప్రపంచానికి యేసుక్రీస్తు చేసిన అద్భుతాలు అర్థం కాలేదు మానవుడికి.
ఆమేన్.
ఎందుకు అర్థం కాలేదంటే దానిని గ్రహించలేదు. ఎందుకు కానీ గ్రహించలేదు మనిషి అంటే, తను ఏంటో నేనేంటో తెలియదు, నేను ఎందుకు పుట్టానో తెలియదు, నేను ఎందుకు బతుకుతున్నానో తెలియదు, నేను ఏం తింటానో తెలుసు మనిషికి, నేను జీవిస్తున్నానో తెలుసు, భార్య పిల్లలతో ఉన్నానో తెలుసు, పిల్లలు ఉన్నారన్న సంగతి తెలుసు, డబ్బే శాశ్వతం తెలుసు. దేవుని వాక్యాన్ని మనిషికి తెలియదు. ఆ యొక్క విందు ప్రధానికి ఏం తెలియదంట? అద్భుతం తెలియదంట. ఈరోజు మన అంశం ఏమిటంటే, ఈరోజు మనం చక్కగా ఒక అద్భుత కార్యాలు, యేసుక్రీస్తు చేసిన కార్యాలు దేవుని గురించి తెలుసుకోవాలని మనం ప్రయత్నం చేద్దాం.
ఆమేన్. ఆమేన్.
యేసుక్రీస్తు చేసిన అద్భుతాలు మొత్తము బైబిల్ మొత్తం మీద కూడా 21 అధ్యాయాలు నేను నేర్చుకున్నది. ఈ యొక్క గ్రంథాన్ని, ఈ యొక్క సముద్రమంతా సిరాతో రాసిన ఆయన గ్రంథాన్ని ఆయన మాటలు మనం వర్ణించలేము. ఎందుకంటే ఆయన చేసే అద్భుతం అలాంటిది. ఏమంటే మనుషులని చనిపోయిన తర్వాత లేపినటువంటి దేవుడు ఎవరున్నారు లోకంలో? ఊచ చేయగలవాన్ని స్వస్థపరిచినటువంటి ఎవరున్నారు దేవుడు లోకంలో? అలాగే సముద్రం మీద నడిచినటువంటి దేవుళ్ళు ఉన్నారు ఆ లోకంలో? చూసుకుంటే, చరిత్రలో చూసుకుంటే దొరకరు.
కుంటివారు నడిచారు, గుడ్డివారు స్వస్థతపరచబడ్డారు. ఈ లోకంలో నేను దేవుడిని అని అనిపించుకొని గుడ్డి వారికి కన్నులిచ్చిన వాళ్ళు ఈ ప్రపంచంలో ఉన్నారా? లేరు. నేను దేవుడిని అని సముద్రం మీద నడిచినటువంటి దేవుడు ఉన్నాడా? లేరు. మరి దేవుడు అన్ని కార్యములు చేసినప్పటికీ ఈ యొక్క బైబిల్ గ్రంథంలో ఆ యొక్క ప్రధాన విందు ప్రధానికి తెలియలేదంటే ఈ అద్భుతం. ఇప్పుడు మనము లేఖనాల నుండి యేసుక్రీస్తు ప్రభువారు అద్భుతాలు ఏం చేశాడో తెలుసుకున్నటకు యోహాను సువార్త 2:6-11 చదువుకుందాం. ఇక్కడ నీళ్ళని ద్రాక్షారసంగా మార్చాడు. యోహాను సువార్త 2:6 నుండి 11 నిమ్మలంగా చదువుకుందాం, అర్థమయ్యేటట్టుగా. అద్భుతం అంటే మనం మన హృదయాలకి అద్భుతంగా అనిపించే విధంగా దేవుడు వాక్యాన్ని ఇస్తున్నాడు ఈరోజు ఈ యొక్క శుక్రవారం రోజు, ఉపవాస కొడుకు రోజు. నీళ్లను ద్రాక్షారసంగా మార్చాడు. చదువుకుందాం యోహాను సువార్త 2:6 నుండి 11. యోహాను సువార్త 2:6 నుండి 11 చదివి చిత్తగించాల తొందరగా.
Okay okay okay.
అయ్యగారు,
కృష్ణ గారు చదవండి. యూదుల శుద్ధీకరణ ఆచరణ ప్రకారము
యూదుల శుద్ధీకరణ ఆచారము ప్రకారము రెండేసి తూముల
రెండేసి తూముల పట్టు ఆరు రాతి బాణలు
పట్టు 6 రాతి బాణలు అక్కడ పెళ్లి ప్రధాన ఇందుకాడ ఉంచబడిన 6 రాతి బాణలు బాగా గుర్తుంచుకోవాలి.
అక్కడ ఉంచబడి ఉండెను.
6 రాతి బాణలు.
ఉంచబడి ఉండెను. యేసు బాణ నీళ్లతో
యేసు ఆ బాణ దగ్గరకు వచ్చి, నీళ్ళ దగ్గరకు వచ్చి, నీళ్ళు అక్కడ నీళ్లు, ఆ నీళ్లతో నింపుడి
నీళ్లతో నింపుడని అని వారితో చెప్పగా
అని ఎవరితో చెప్పారు? ఆ పెళ్లి ప్రధాన యొద్దకు చెప్పారు.
అక్కడున్న పరిచారకులు
వారంటే ఎవరు? ఆ పెళ్లికి వచ్చినటువంటి వారు ప్రధాన విందు యజమానితో చెప్పారు. అంటే బంధువులు కావచ్చు, ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తల్లిదండ్రులు కావచ్చు.
ఉండండి, పరిచారకులు.
చదువు.
యేసు బాణ నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు
వారును అంచుల మట్టుకు నింపిరి.
నింపిరి.
చదువు 11.
అప్పుడు ఆయన వారితో
అప్పుడు ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభు వారు వారితో, మీరిప్పుడు ముంచి ఆ విందు ప్రధాన దగ్గరకు తీసుకెళ్ళండి.
మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పోయండి, వద్దకు తీసుకొని పోయి చెప్పగా వారు తీసుకొని పోయిరి.
మొట్టమొదటి ఆయన దగ్గరికే తీసుకెళ్ళాలి.
చెప్పగా వారు తీసుకొని పోయిరి.
చెప్పగా అక్కడ ఉన్నటువంటి పనివారు పరిచారకులు అక్కడికి ఏం తీసుకెళ్లారు?
గట్టిగా మైక్ ప్రధాని దగ్గరికి.
ప్రధాన దగ్గర తీసుకెళ్లారు. ఆయన ఏమన్నాడు? ఇది ఏందో నాకు అర్థం కాలేదు అన్నాడు. ఏం అర్థం కాలేదు? దేవుడు నీళ్ళని ద్రాక్షారసంగా మార్చే విషయము, సందర్భము ఆ ప్రధాన పెళ్లి విందుకు ఆ ప్రధాన ఆ కార్యదర్శికి అర్థం కాలేదు దేవుడు చేసిన కార్యం. ఈనాడు లోకము కూడా
చూసుకోండి. Praise lord. వచ్చింది. Praise lord. వచ్చింది, వచ్చింది. మైక్ పైకి. Praise lord.
Praise Lord, praise Lord. వచ్చింది. ఈనాడు ఆనాడు పెళ్లి విందుకి అద్భుతం అర్థం కాలేదు. ఈనాడు లోకంలో 850 కోట్ల మందికి ప్రజలు ఉన్నప్పటికీ క్రైస్తవులైనటువంటి వారికి కొంతమంది ప్రజలకే తెలిసింది ఆయన అద్భుత కార్యాలు. ఈ అద్భుత కార్యాల వల్ల దేనికి ప్రయోజనము మనం వింటున్నాము. దీన్ని విశ్వాసంలో ఎలా బలపరుచుకోవాలి, ఎందుకు బలపరుచుకోవాలి అనే మనం తెలుసుకోవాలి. ఈ అద్భుతంలో మరొక అద్భుతం చేసిన దేవుడు, నీళ్ళని ద్రాక్షారసంగా మార్చిన దేవుడు, అలాగే మరణించి తిరిగిన లేపిన దేవుడు. ఇది అద్భుతం. పునరుద్ధానములో బలము మనకు అందులో ఉన్నది. ఈ యొక్క అద్భుతము ఈ యొక్క పునరుద్ధాన శక్తిని మనకు తెలియపరుస్తుంది. ఈ యొక్క లేఖనము మనం చూసుకున్నట్టయితే మత్తయి సువార్త 9:18, అక్కడ చనిపోయినటువంటి వారిని లేపుతున్న సందర్భం. మత్తయి సువార్త 9:18.
9:18.
త్వరగా త్వరగా చదివి చిత్తగించవలెను దేవుడు.
లోక ఆయన ఆ మాటలు వారితో చెప్తుండగా
ఆయన వారు ఆ మాటలు చెప్పుచుండగా ఒక అధికారి వచ్చి
ఒక అధికారి వచ్చి ఆయనకు మొక్కి
లూకా సువార్త, మత్తయి సువార్త 9:18 అయ్యా.
అదే 18, ఆయనకు మొక్కి నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది,
నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, ఆయన నువ్వు వచ్చి
ఆయనను వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము,
నీ చెయ్యి ఆమె మీద ఉంచుమని ఆమె బ్రతుకుననెను.
ఆమె బ్రతుకునను. హల్లెలూయా.
యేసు లేచి
ఎస్.
అతను వెంట వెళ్ళెను. ఆయన శిష్యులు
యేసు లేచి అతని వెంట వెళ్ళెను, ఆయన శిష్యులు కూడా వెళ్ళిరి. ఆ సమయం 12 సంవత్సరాల నుండి
చదువు.
ఆ 12 సంవత్సరాల రక్తస్రావం గల స్త్రీ, సంవత్సరం నుండి రక్తస్రావం గల రోగం గల ఒక స్త్రీ, నేను ఆయన వస్త్రము మాత్రం ముట్టితేనే బాగుపడుతున్నానని ఆయనతో అనెను.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల రక్తస్రావము?
12 సంవత్సరాలు.
12 సంవత్సరాలు రక్తస్రావముల బాధపడుచున్నది. మామూలుగా స్త్రీలకు 4 రోజులు ఈ యొక్క రక్తస్రావం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ ఒక క్రమం, అది సృష్టి క్రమంలో ఒక భాగం అని నేను విన్నాను. అది ఎంతవరకు కరెక్టో కాదో నాకు తెలియదు. సృష్టి కార్యక్రమం డాక్టర్ చెప్పిన ఆలోచన వరకు సృష్టి కార్యక్రమం ఒక భాగము. స్త్రీలకు 5 రోజులు. మరి ఆమె 12 సంవత్సరాల నుండి రక్తస్రావం ఉన్నప్పటికీ ఆయనను నేను ముట్టితే బాగుపడుతునని మనసులో అనుకున్నది ఆమె. ఏం జరిగింది? ఆమెలో అద్భుతం చూసింది ఆ స్త్రీ.
ఆ 12 సంవత్సరాలు రక్తస్రావం గల రోగి ఆయన్ను ముట్టినప్పుడు ఆయనలో ఒక ప్రభావము తగ్గినది. అప్పుడు ఎమ్మటే ప్రభువారు గమనించి ఆమెను నాలో ప్రభావం వెళ్ళిపోయినది అని చెప్పేసి అన్నారు.
ముట్టెను. యేసు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగు చేయనని చెప్పాడు.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇట్టి అద్భుత కార్యాన్ని ఇప్పుడు మనము ఎక్కడైనా చూస్తున్నామా? ఏ డాక్టర్లను చేశారా? ఏ శాస్త్రవేత్తలను చేశారా? ఏ మనుషుడైనా ఏ ఆయుర్వేదంతో చేశారా? ఏ మనుషులైనా ఎక్కడైనాను ఇది కార్యము, ఇది కరెక్ట్గా, ఇది నా వైద్యం అని నిరూపించినటువంటి వారు లేరు. యేసుక్రీస్తు ప్రభు వారు ఆమెను స్వస్థపరిచాడు.
ఆమేన్.
ఆమె 12 సంవత్సరముల నుండి తను కూలి చేసుకుందో, ఆస్తులు ఉన్నాయో లేవు, ఊరూరా తిరిగింది, ఊరూరా డాక్టర్ దగ్గర తిరిగింది, ఆయుర్వేద డాక్టర్ దగ్గర పోయింది, అన్నీ తిరిగి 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 దేశాన్ని మొత్తం తిరిగి ఎవరి దగ్గరకు వచ్చింది? చివరకు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చింది.
యేసయ్య
అప్పుడు ఏం జరిగింది? కార్యము జరిగింది.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
యేసుక్రీస్తు చేసిన అద్భుతాలలో మనము రెండు తెలుసుకుందాము. ఒకటి, నీళ్లను ద్రాక్షారసంగా మార్చిన దేవుడు.
ఆ గడియలోనే ఆ స్త్రీ బాగురా.
రెండు 12 సంవత్సరాల రక్తస్రావం గల రోగిని బాగు చేసిన దేవుడు.
అంతలోనే యేసు అధికారి ఇంటికి వచ్చి
ఆ వెంటనే ఆ అధికారికి వచ్చి ఆ పిల్లను గుర్రం వాంచుతూ
పిల్లను గురవ వాయించు వారిని జన సమూహంలో గొల్లు చేయుచుండడు చూడను చూచి, స్థలమియ్యుడి, ఈ చిన్నది నిద్రిస్తుందే కానీ చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయన అపహాసించిరి.
ఆ గోల చేచున్నా ఆ ఆ ఆ ఆ చిన్నది చనిపోలేదు, ఆమె నిద్రించుచున్నది అని చెప్పేసి చెప్పాడు.
వారు ఆయన అపహాసించిరి.
వారు ఆయన అనగా యేసు ప్రభువును అపహాసించిరి. ఆ చిన్నది
జన సమూహములను పంపేసి
తిరిగి లేచింది.
ఆ ఆ
ఆయన లోపలికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకోగానే ఆ చిన్నది లేచెను.
ఆ ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు చనిపోయినటువంటి వారిని లేపినటువంటి మహాప్రపంచ మేధావులు కానీ, ప్రపంచ శాస్త్రవేత్తలు కానీ, గొప్ప వాళ్ళు అనుకుంటున్న వారు కానీ, నేను ఇది చేశాను అన్నవారు లేరు.
ఇంకా మన దేశం అంతటా
డబ్బుతో నేను గెలిచాను అన్న వాళ్ళు ఉన్నారు. సమాజంలో నేను పెద్ద అధికారిని అనుకునే వాళ్ళు ఉన్నారు డబ్బును బట్టి. కానీ చనిపోయినటువంటి వారిని లేపిన వ్యక్తి మహానుభావుడు, మహోన్నతుడు, మహాజ్ఞాని, పరమదేవుడు, మూడు లోకాలకి నోటి మాట సృష్టించిన ఆ సృష్టికర్త యెహోవా మాటతోటి లేపాడు ఆ చిన్న దానిని.
హల్లెలూయా.
చనిపోయిన మనిషిని లేపినటువంటి దేవుడు ఆయన.
హల్లెలూయా.
ఈ ప్రపంచంలో ఎవరికి ఎంత శక్తి లేదు, ఎవరికి ఎంత మ్యాన్ పవర్ లేదండి. నేను ఎక్కువ లోతుకు పోలేను కానీ ప్రియమైన సహోదరులు, అలాగే లూకా సువార్త 7:12 చదువుకుందాం. అక్కడ మరి ఒక అద్భుతం చూసుకుందాం. లూకా సువార్త 7:12 నుండి 15 వరకు.
ఆయన ఆ ఊరి గవిని వద్దకు వచ్చినప్పుడు
ఆయన గవిని యొద్దకు వచ్చినప్పుడు
చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను. అతని తల్లి అతడొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు బహుమంది ఆమెతో కూడా ఉండిరి. ప్రభు ఆమెను చూచి ఆమె ఎందుకు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్న వారిని నిలిచిరి.
ఆ,
ఆయన చిన్నవాడు లెమ్మని
హల్లెలూయా.
చాలు. అక్కడ మనకు సందర్భం అర్థం కావాలి.
చెప్ప చెప్పుచుండగా ఆ చనిపోయిన వాడు లేచెను.
పాడెను ముట్టి చనిపోయినటువంటి లేపినటువంటి దేవుణ్ణి మనం అక్షరాలలో లేఖనం చూస్తున్నాం.
హల్లెలూయా.
ఇది యేసుక్రీస్తు చేసిన అద్భుతం కాదా?
ఆశ్చర్యకార్యం.
ఇంత కాడికి అద్భుతం ఏముందండి? అయితే ఈ అద్భుత కార్యాలన్నిటి కూడా మనము ఒక కొలికి తీసుకున్నట్టయితే దేవుడు చాలా అద్భుత కార్యాలు చేశాడు. ఊచ చేయగల వాడిని స్వస్థపరిచాడు, గుడ్డి వారిని స్వస్థపరిచాడు. అలాగే రక్తస్రావం కలిగిన దేవుడు, రక్తస్రావం కలిగిన రోగిని స్వస్థపరిచిన దేవుడు. అలాగే 38 సంవత్సరాలు ఆక కోనేటి దగ్గర ఉన్నటువంటి వ్యక్తిని స్వస్థపరిచినటువంటి దేవుడు. అద్భుత కార్యాలు కావా? సముద్రం మీద నడిచినది అద్భుతం కాదా? గాలిని గద్దించాడు, అద్భుతం కాదా? నీటిని గద్దించాడు, అద్భుతం కాలేదా? ఆకాశాన్ని గద్దించాడు, అద్భుతం కాలేదా? ఏమిటి అద్భుతం కానిది? చరిత్రలో, లేఖనాలలో, గ్రంథాలలో చాలా మంది కూడా వికీపీడియా, గూగుల్ మీడియా అంతా కూడా ఆయన కార్యాలు గ్రంథాలలో రాసుకున్నది గదులలో ఉన్నాయి కానీ గుండె గుడిలో లేవు వాళ్ళకి, రాసుకున్న వారికి. గుండె గదిలో మనము వాక్యాన్ని, అద్భుత కార్యాన్ని మనం పెట్టుకుంటే ఏ విధంగా చనిపోయిన పాడేందుకు పోయి తిరిగి లేపిన దేవుడు ప్రపంచ మానవాళందరికీ ఇప్పుడు మన సందర్భంలోకి వస్తున్నాం, పాయింట్లోకి వస్తున్నాం. ఆయన ప్రపంచ మానవాళందరి కొరకు చనిపోవాలని తెలిసి చనిపోయినటువంటి పాడని ముట్టి లేపాడు. లాజర్ని లేపిన దేవుడు, చిన్నదాన్ని లేపిన దేవుడు ప్రపంచ మానవాళందరికీ కూడా నరకానికి పోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఆయన 3.5 సంవత్సరాల పరిచర్య చేసి ప్రపంచ మానవులందరి కొరకు ప్రాణత్యాగం చేసి చివరి రక్త బొట్టు వరకు చిందించిన దేవుడు ఉన్నాడంటే ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఆమేన్.
హల్లెలూయా.
సమానం. హల్లెలూయా.
ఆమేన్, ఆమేన్.
నిద్రపోద్దాం మనం.
ఆమేన్.
అయితే దేవుడు ఇటు అద్భుతాలు చేసినప్పుడు ఈ అద్భుతాలలో మనం తెలుసుకున్న విషయం ఏంటంటే, ఆ అద్భుతములలో ఎవరైనా యేసుక్రీస్తును నమ్ముతారో వారి అందరికీ రేపు పరలోక అద్భుతంలో మనము దేవుణ్ణి చూస్తాం.
ఆమేన్.
ఈ కార్యాలను చేసి చూపించాడు. మీరు యేసుక్రీస్తును తెలుసుకోవాలని ఇవన్నీ భూమి మీద ఆయన 3.5 సంవత్సరములు ఉన్నప్పుడు అక్కడ ప్రజలు చూశారు. ఇప్పుడు మన వాక్య రూపంగా మన పరిశుద్ధాత్మ లేఖనాల నుండి, గ్రంథము నుండి, దేవుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ వాక్యం ద్వారా మనం దేవుడు యొక్క చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు మనం దమ్మినము, మనం ధన్యులము. వాక్యాన్ని మనం చూస్తున్నాం. వాక్యము మన కంటి ముందుంది. నాయన చూడక నమ్మురా నాయన అన్నాడు. తోమా ఏం చేశాడు? ఏలు పెట్టి చూశాడు. తోమాను బట్టి, తోమా సందర్భం కాదు కానీ ఇక్కడ చూడక నమ్మిన వారు ధన్యులు అన్న సందర్భాన్ని చెప్పుకోవడానికి కొరకు తోమా గురించి చెప్పుకోవడం జరిగింది. ఆయన ప్రపంచ మానవులందరి కొరకు చనిపోయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు అందరినీ పరలోకం తీసుకోవడం కొరకు చివరి బొట్టు వరకు కూడా చిందించిన ఏకైక మహానుభావుడు, మహోన్నతుడు, మహాగణుడు, మహాజ్ఞాని, నోటి మాటతోటి భూమిని సృజించిన దేవుడు, ఆకాశాన్ని సృజించిన దేవుడు, ఆయన గొప్ప దేవుడు. ఈ యొక్క అద్భుత కార్యాలలో మనము అనేక విషయాలు నేర్చుకున్నప్పటికీ అద్భుతంలో మనకు ఒక పాఠము అర్థం కావాలి. మనము కూడా ఒకరోజు చనిపోవాలి. ఆ చనిపోయినప్పుడు ఆయన రెండవ మరణం నరకానికి పోకోకుండా బాగా గమనించాలి. మనిషికి రెండు మరణాలు. తల్లి గర్భంలో నుండి వచ్చినది ఒక జన్మ, మరియు మారు మనసు రక్షణ కలిగేది రెండవ మారు మనసు. యేసే నిజమైన దేవుడు, ఆయన తప్ప మరొక దేవుడు లేడు. ఆయన చనిపోయి తిరిగి లేచాడని మనం ఎప్పుడైతే మనము లేపుతామో, ఎప్పుడైతే విశ్వసించుతామో, నమ్ముతామో, అదే మనకు మొదటి మరణము. ఆ మరణాన్ని మనం రక్షిస్తుంది. అయితే ఈ శరీరము, ఈ ఎముకల గూడు అనేది ఒకరోజు చనిపోతుంది. ఎముకల గూడులో ఏమీ లేదు, ఉట్టి శరీరము, మాంసము, ఎముకలు తప్ప. ఇందులో ఆత్మదీపం ఉన్నది. మనలో ఆత్మదీపాన్ని కలగజేసిన దేవునికి, మనల్ని కలగజేసిన దేవుని మనం గ్రహిస్తే ఈ యొక్క అద్భుతంలో మనం ఉన్నామని గ్రహించాలి. రేపు నాడు ఆ పరలోకంలో యేసుక్రీస్తు ప్రభువారు కూడా నేను భూమి మీద 3 సంవత్సరాలు చేసిన కార్యములు మీరు లేఖనాల్లో చూస్తున్నారు. మీరు దేవుని సేవకులు అనేటువంటి వారు సువార్తను వెదజల్లుతున్నారు. వారు వినినను వినకపోయినను సువార్తలో, యూట్యూబ్లో, రేడియోలో, పాంప్లెట్లలో, పత్రికలలో, సెల్ ఫోన్ ప్రార్థనలోను దేవుని వాక్యం చెప్పడం జరుగుతుంది. వారు వినినను వినకపోయినను దేవుని సువార్త వినపడుచున్నది. ఇశ్రాయేలు ప్రజలకు ఏం చెప్తాడు? వీరు ఎద్దు తన కామందుని ఎరుగును, గాడిద తన దొడ్డి వారిని తిరుగును. ఇశ్రాయేలుకు ఏమి లేదు, తెలివి లేదు.
తెలివి లేదు.
ఈ ప్రపంచ మానవాళికి, ప్రపంచ మనుషులకి నేను గొప్పవాడను, నేను ఇంజనీరింగ్, నేను డాక్టర్ను, నేను మేధావును, నేను ఆ ఇష్టను ఈ ఇష్టను, ఎన్ని ఇష్టలు చెప్పుకున్నా దేవుడి వాక్యం నువ్వు లేకపోతే నువ్వు సున్నే. నువ్వు మరణించినాక రెండో మరణం పొందకుండాలంటే ఆయన చేసిన అద్భుతాలు చాలా ఉన్నాయి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన సహోదరి సహోదరులారా, మరికొన్ని అంటే 21 అద్భుతాలు ఉన్నాయి.
హల్లెలూయా.
ఇంకొక ఒక్కటే అద్భుతం చెప్పి ముగింపులో తీసుకొస్తా. ఎందుకంటే మీకు ఓపిక ఉండాలా, నేను చెప్తాను, నాకు దేవుడు బలం ఇవ్వాలి.
ఆమేన్.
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 మత్తయి సువార్త 8:5-13. మత్తయి సువార్త 8:5 నుండి 13 వరకు.
ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు,
ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు
ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి,
శతాధిపతికి వచ్చి,
ప్రభువా, నా దాసుడు
నా దాసుడు
పక్షవాయువుతో మిగుల బాధపడుచు
పక్షవాయుగా ఉన్నాడు, మిగిలి బాధపడుచున్నాడు
ఇంట్లో పడి ఉన్నాడని చెప్పి ఆయన వేడుకొనెను.
చెప్పి ఆయనను వేడుకొనెను.
యేసు నేను వచ్చి వాని స్వస్థపరచెదనని ఆయనతో చెప్పగా, ఆ శతాధిపతి ప్రభువా, నీవు నా ఇంటిలోకి వచ్చుటకు
యేసు వచ్చి స్వస్థపరచమని యేసుతో చెప్పగా, ఆ శతాధిపతి ప్రభువా, నా ఇంట్లో వచ్చుటకు నేనెంత నేను పాత్రును కానయ్యా,
పాత్రుడను, నీవు మాట మాత్రం మాట మాత్రం సెలవుము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
సెలవేమో, అక్కడ ఏంటంటే మాట మాత్రమే సెలవేమో చాలయ్యా. అక్కడ జరిగిన సందర్భం ఏంటంటే ఆ యొక్క శతాధిపతి అంటే ఆయన కింద 100 మంది పని చేయాలి, 100 మందికి అధికారి. ఒకరిని రమ్మంటే రావాలి, ఒకరిని పొమ్మంటే పోవాలి, ఒకరిని కూర్చోమంటే కూర్చోవాలి, ఒకరిని నిలబడమంటే నిలబడాలి. ఆయన అంత అధికారం ఉన్నటువంటి ఆ శతాధిపతి, డబ్బులు ఉన్న హోదా గల మనిషి, ప్రభువా నీవు సెలవు ఇయ్యి, నేను అర్హుని కాదు ప్రభువా, నువ్వు మాట సెలవివ్వు, ఇక్కడ నుండి నువ్వు రావద్దు ప్రభువా. ఆయన అధికారానికి, శతాధిపతి అధికారానికి ఆయన తగ్గించుకున్నాడు. ఇక్కడ కూడా ఒక అద్భుతమే. శతాధిపతి తగ్గించుకొని ప్రభు వద్ద, ప్రభువా తల వంచి నీ మాట సెలవిమ్ము. అక్కడ ఏమవుతాడు? స్వస్థత నొందుతాడు. మాట ప్రకారమే స్వస్థత నొందాడు.
ఆమేన్.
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 ఇది అద్భుతం కాదండి?
ఆశ్చర్యమే.
ఇది ఆశ్చర్యం కాదా?
ఈ అద్భుత కార్యాలు మనకు చివరికి మనకు నేర్చుకున్న పాఠం ఏమిటి? ఆయన పునరుత్థానుడై తిరిగి లేచి ఆయన పరలోకంలో వెళ్ళి పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున మన అందరికీ ఇల్లులు కడుతున్నాడు. నమ్మినటువంటి వారికి వాక్యం ద్వారా భూమి మీద దైవ సేవకుల ద్వారా వాక్యాన్ని అందిస్తున్నారు దేవుని సేవకులు. విశ్వాసులు సువార్త చెప్పాలి, సంఘ పెద్దలు సువార్త చెప్పాలి, ఇవాంజలిస్టులు సువార్త చెప్పాలి. నమ్మిన ప్రతి ఒక్కరూ నువ్వు మార్తమ్మ అని పేరు చెప్పుకొని ఇంట్లో కూర్చొని ముడుచుకోవడం కాదు, నువ్వు సువార్తమ్మ చెప్పుకొని ఇంట్లో ముడుచుకోవడం కాదు, కానీ దేవుని సువార్త చెప్పమ్మా నువ్వు. యేసే అనేది మన దేవుడు, ఆయన తిరిగి లేచాడు. అయ్యా నువ్వు సరిపోతే నరకానికి పోకూడదు, పరలోకానికి పోతే చెప్పు ఒక మాట, అదే సువార్త. నీకున్న శక్తి దేవుడు నీకు ఇస్తాడు. నాకు తెలియదయ్యా, నా కొడుకు తెలుసయ్యా, బైబిల్ రాదయ్యా, వాక్యం ఏంటయ్యా, ఆదివారం చర్చికి పోతాను కాదు. యేసుని నమ్ము, ఆయన నీ యొక్క సువార్తని వింటాడు, వినిపిస్తాడు ఏ విధంగా. ఈ కొద్ది మాటలు దేవుడు ఈ యొక్క అద్భుత కార్యములలో మిమ్మల్ని అందరినీ హృదయంలో ఈరోజు ఒక అంశాన్ని మనం నేర్చుకున్నామని చక్కటి దేవుడు ఈరోజు నేను అయ్యారు మీరు ఎక్కడ ఉన్నారు? ఈరోజు నేను లేఖనం ఏం చెప్పాలనేది నాకు అర్థం కాలేదు. ఏం చెప్పారంటే, నేను బైబిల్ తిరుగుతున్నప్పుడు తిరిగేస్తున్నప్పుడు నాకు ఒక ఆలోచన తట్టింది, ఇలా ఏం చెప్పాలని. ఆ యొక్క సందర్భం ఏంటంటే దేవుడు చేసిన అద్భుతాలు చెప్పమని నాకు తలంపు కలిగింది. అందుకు నేను ఇటు కార్యం చేసి ఈ యొక్క దేవుని యొక్క ఈ యొక్క అద్భుత కార్యాలను మనము నేర్చుకున్నట్టుకు దేవుడు మనకు తోడ్పడ్డాడు. దేవుడు మీ హృదయంలో అద్భుత కార్యాన్ని దీవించును గాక. ఆమేన్.
అయిపోయిందా? అబ్బా, చక్కగా. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా, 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 గట్టిగా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యాలను ఓ.